మమ్మల్ని ఇది కొంచెం కవర్ చేయవచ్చు వాటికి.
విషు, విక్కీ ఎక్కడున్నాడు చూడు. ఉన్నాడా?
ఇక్కడ నుంచి బాగా వస్తుంది. ఎత్తి కలశాలు, శంకు చక్రం నామం. ఈ పేరు.
ఫోటో.
Thanks అమ్మా. పేరు, మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ గారు, thank you. Okay అమ్మా, పదండి. ఇది నెల్లూరు రంగనాయకుల స్వామి గుడి, తల్పగిరి శ్రీ రంగనాయకుల స్వామి, రంగనాయకి అమ్మవారు. మేము జొన్నవాడ నుంచి ఇంటికి వెళ్దాం అనుకోవడం ఇక్కడికి వచ్చి అద్భుతంగా ప్రతి ఒక్కరు చూడవలసిన గుడి. నేను నెల్లూరులో చదువుకున్నా, అప్పుడు చూడాలనుకున్నా చూడలేకపోయాను. వీళ్ళు కూడా ఇదేనంట, ప్రతి ఒక్కరు చూడవలసిన గుడి. నెల్లూరు వచ్చిన వాళ్ళందరూ కూడా చూడవలసిన గుడి. చూడండి, ఎదురుగా రామానుజాచార్యులు వారు. మనం మామూలుగా రైల్లో వెళ్ళేటప్పుడు ఈ ఎంట్రన్స్ కనిపిస్తుంటుంది మనకి, కానీ అసలు ఇది వెనక పక్క అన్నమాట స్వామివారు ఉండేది. ఈ ఆలయ గోపుర శిఖరాలు కూడా చూడండి. గోపుర శిఖరాలు చూస్తే ఇదే దర్శనం చేసుకున్నట్టట మీకు అది కూడా చూపిస్తున్నాను. ఈ స్వామి వీళ్ళందరినీ కూడా చూడండి. మేము చూడాల్సిన ఇవన్నీ చాలా పెద్దది. బయట చూసి చిన్నది అనుకున్నాం కానీ చాలా చాలా పెద్దది. ఎవరెవరి అవకాశాన్ని బట్టి తప్పకుండా రండి అందరూ కూడా. చాలా ఈజీ. నెల్లూరు దిగితే 100 రూపాయల లోపే ఆటో వస్తుంది, వెహికల్ కానీ. చాలా పురాతనమైంది. అమ్మవారి పేరు రంగనాయకి, అదే మన అక్కయ్య రంగనాయకమ్మ పేరు అన్నమాట. రంగనాయకులు స్వామి, రంగనాయకి అమ్మవారు. ఇది మెయిన్ ఈ ఎంట్రన్స్. బయటికి వెళ్ళి కూడా చూపిస్తాను.
వాళ్ళకి జాలి అనుకున్నాము. ఇదంతా వీళ్ళందరూ కూడా. ఈలోపు ఎవరో కుర్రోడు ఆర్పిఎఫ్ ఏఎస్ఐ కూడా కనపడ్డాడు పాపారావుకి. ఇది మనకి రైల్లో నుంచి వెళ్ళేటప్పుడు కనపడే ద్వారం. మేము ఎప్పుడు మించో అనుకోండి. ఇదన్నమాట అల్పగిరి శ్రీ రంగనాథ స్వామివారి దేవస్థానం. ఇది చేశారు. ఇదంతా కూడా మంచిగా చాలా బాగుంది. నాలుగు వైపుల రోడ్లు. ఇది ఇలా ఉంటే ఇది నేరుగా ఇటు పోతే రైలు కట్ట. మనం రైల్లో వెళ్ళేటప్పుడు ఆ కంపార్ట్మెంట్లో నుంచి చూసినా ఈ గోపురం కనిపిస్తుంది. చిన్నది అనుకున్నాం కానీ చాలా పెద్దది. ఇది వెనక వైపు చాలా బాగుంది.